పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. మీకు శని బలం తగ్గినప్పుడు ఎలాంటి సూచనలు కనిపిస్తాయో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. మీ జన్మజాతకంలో మీకు శని భగవాను యొక్క బలం తగ్గినట్లయితే ఎలాంటి ప్రమాదాలు, సూచనలు వస్తుంటాయంటే, నవగ్రహాల్లో శని ఇచ్చేటటువంటి ఫలితాలు కర్మను బట్టి శని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే శని బలం మీకు తగ్గింది అనడానికి మీకు ఆయుష్కారకుడు శని, కర్మకారకుడు బలం తగ్గినప్పుడు తరచుగా పశువులకు అనారోగ్యాలు, ప్రమాదాలు అవి చనిపోతుంటే మీకు శని బలం తక్కువగా ఉందన్నట్టు. అంటే శని మీ ఇంట్లో ఉన్న పశువులకు కానీ పక్షులకు కానీ ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తున్నాయంటే మీకు శని బలం తగ్గినప్పుడు మీరు పెంచుకున్నటువంటి జంతువులకు కానీ పశువులకు కానీ బాగా అనారోగ్యం కావడం, తరచుగా యాక్సిడెంట్ అయి చనిపోవడం అంటూ జరుగుతాయి. ఇక మీకు కనుబొమ్మలు రాలిపోతున్నా, వెంట్రుకలు బాగా రాలిపోతున్నా, ఇలాంటి మందులు వేసుకున్నా, ట్రీట్మెంట్ తీసుకున్నా వెంట్రుకలు బాగా రాలిపోతున్నాయి, కనుబొమ్మలు రాలిపోతుంటే కూడా మీకు శని బలం తగ్గింది అన్నట్లు. అంటే శని బలం తగ్గినప్పుడు వెంట్రుకలు రాలిపోవడం జరుగుతాయి. ఇక మీ ఇంట్లో ఎక్కువగా తరచుగా తేళ్లు కానీ కీటకాలు ఎక్కువగా వస్తున్నా, చీమలు కానీ చీమలు ఎక్కువగా వస్తున్నా, మరి ఈ సాలీళ్ళు కానీ కీటకాలు ఎక్కువ మీ ఇంట్లో తిరుగుతున్నాయంటే మీకు శని బలం తగ్గింది అన్నట్టు. మీరు తిన్న ఆహారం అరగకపోయినా, జీర్ణం కాకపోయినా, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, జీర్ణకోశానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు మీకు శని బలం తగ్గినట్టు లెక్క. అలాగే మీరు ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో, ఇతర వ్యవహారంలో మీరు పని చేస్తున్నప్పుడు మీ దగ్గర పనిచేసేవారు ఇంట్లో కానీ, ఆఫీస్లో కానీ, వ్యాపార స్థలాల్లో మీ దగ్గర పనిచేసే వారితో తరచుగా గొడవలు వస్తున్నాయి, వారితో సమస్యలు వస్తున్నాయి, వారితో మీకు నష్టాలు జరుగుతున్నాయి అంటే శని బలం తగ్గినట్టు లెక్క. అంటే శని బలం తగ్గినప్పుడు ఇలాంటివన్నీ వస్తుంటాయండి. దీనికి శని బలం తగ్గింది మరి ఏం చేయాలి గురువు గారు అంటే, మీ ఇంటి ఆవరణలో నైరుతి దిక్కున కలబంద మొక్కను పెంచాలి. కలబంద చాలా శక్తివంతమైందండి. కాబట్టి కలబందను నైరుతి దిక్కున మీరు కలబందను పెంచినట్లయితే శని బలం పెరుగుతుంది. నువ్వులు బెల్లంతో చేసిన చిమిలి శనివారం నాడు పేదలకు పంచిపెట్టాలి. ఇక తోలుతో చేసినటువంటి చెప్పులు పేదవారికి దానం ఇవ్వండి. గొడుగు, చెప్పులు ఇవి రెండు పేదవారికి దానం ఇచ్చినట్లయితే శని దోషం పోయి మీకు శని బలం పెరుగుతుంది. ఇక అలాగే అన్నంలో నల్ల నువ్వులు కలిపి కాకులకు ఆహారంగా పెట్టడం, ఇక నల్ల నువ్వులు చక్కెర నల్ల చీమలకు మీరు ఆహారంగా పెట్టినట్లయితే శని బలం పెరుగుతుందండి. మీరు పశువులకు గడ్డి వేయడం, ఇక పశువులకు పెట్టే దానిలో నల్ల నువ్వులు కలిపి పెట్టడం, ఇక వెండితో ఒక సర్కిల్ చేయించుకొని అది దగ్గర మీ పర్సులో కానీ ఈ మెడలో వేసుకున్నా కూడా శని బలం పెరగడం అంటూ జరుగుతుంది. అంటే ఆ సర్కిల్ వెండితో చేయించుకొని మెడలో వేసుకోవాలి. మీరు తరచుగా ఆవు పాలు తాగుతూ ఉండడం, ఆవు పాలతో శివునికి అభిషేకం చేయడం ద్వారా కూడా శని బలం పెరుగుతుంది. అంటే ఆవు పాలు మీరు తాగుతూ ఉండాలి, ఆవు పాలతో శివునికి అభిషేకం చేయడం చాలా మంచి పరిహారం అండి. అంటే శని దోషాలు పోతాయి, శని బలం పెరగడం అంటూ జరుగుతుంది. మీరు ముదురు ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం చాలా మంచిది. ఇక ద్రాక్షరసంతో మీరు శివునికి అభిషేకం చేయడం, అంటే ద్రాక్షరసాన్ని మీరు కూడా తాగడం మంచిది. ద్రాక్షరసంతో శివుడికి అభిషేకం చేయడం, చెప్పులు గొడుగులు దానం ఇవ్వాలండి పేదవారికి. చెప్పులు గొడుగులు, తోలు చెప్పులు గొడుగు దానం ఇవ్వడం, నల్లని దుప్పట్లు దానం ఇవ్వడం, ఇది శని బలం పెరుగుతుంది, శని దోషాలు పోతాయి. మీకు ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు, నరదృష్టి, మీరు ఏ పని చేయాలైనా ఆటంకం కలగడం, కోర్టు కేసులు, మిమ్మల్ని ఇతరులు మిమ్మల్ని ఈ మధ్యవర్తిగా ఉంచి ఈ వారు చేసిన దానికి మీరు బాధపడడము, ఆర్థిక సమస్యలు, ఉద్యోగం లేకపోయినా, వివాహం ఆలస్యమైన, ఇక వివాహం ఆలస్యమైన సంతానం కాలేని వారికి, ఈ అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, విదేశాలకు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోయే వారికి, విదేశాలు వెళ్ళి స్వదేశానికి రావాలన్న ఇబ్బంది పడుతున్న వారికి, ఇక చదువులో ఉన్నతమైన విద్యను అభ్యసించలేక చదువు మర్చిపోతూ చదువుకు ఆటంకం కలుగుతున్నప్పుడు, ఇలాంటివన్నిటికీ ఈ పరిహారం ఛానల్ తప్పకుండా మీరు వీక్షించండి. సబ్స్క్రైబ్, బెల్ బటన్ నొక్కండి. మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఇది షేర్ చేయండి. మంచి పరిహారాలు ఈ ఛానల్లో మీకు దొరుకుతాయి. సర్వే జన సుఖినో భవంతు.